రెమెడీ చాలామంది భక్తులు నా దగ్గరకు వచ్చి ఆ ఫోర్హెడ్ రీడింగ్ చూపించుకునేటప్పుడు వాళ్ళు ప్రస్తావిస్తున్నారు, అయ్యా మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం స్థిర ఉద్యోగం గురించి, అలాగే ప్రభుత్వ ఉన్నత ఉద్యోగం గురించి, కానీ అవి మాకు చేతికి అందినట్టే అంది ఏ రిటన్ టెస్టు ఓరల్ టెస్టు వరకు కూడా వచ్చి ఏ టెస్ట్లోనో అది పెండింగ్ పడుతూ ఉంది. తద్వారా మేము దాని ఫలితాన్ని పొందలేకపోతున్నాం. దానికి తగినటువంటి ఏదైనా అద్భుతమైనటువంటి రెమెడీ ఉంటే చెప్పండి స్వామి అని చెప్పేసి నా దగ్గరికి వేంచేసినటువంటి ఫోర్హెడ్ రీడింగ్ భక్తులు ఎంతోమంది నాతో ప్రస్తావించడం జరిగింది. అందుకే ఈరోజు దానికి సంబంధించిన రెమెడీ మనం చెప్పుకోబోతున్నాం. ప్రధానంగా ఎవరైతే స్థిర ఐశ్వర్యము, స్థిర ఉద్యోగము, అలాగే ప్రభుత్వ ఉన్నత ఉద్యోగము ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు సక్సెస్ కానటువంటి వారు ఈరోజు చెప్పబోయేటటువంటి రెమెడీ చాలా అద్భుతమైనటువంటి రెమెడీ. ఇందులో ప్రధానంగా ఏ ఆదివారము రోజైతే ఆ వ్యక్తి యొక్క ఏ ప్రభుత్వ ఉన్నత ఉద్యోగం, స్థిర ఉద్యోగం, స్థిర ఐశ్వర్యం రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడో ఆ వ్యక్తి యొక్క జన్మ నక్షత్రంతో కూడిన ఆదివారం తో కూడిన జన్మ నక్షత్రంతో కూడిన ఆదివారం రావాలి. దానికి ముందు రోజు అంటే శనివారం రోజున చక్కగా గోధుమలు అట్లీస్ట్ ఒక రెండున్నర కేజీలు తక్కువ కాకుండా, అంటే అవి ఆవుకు పెట్టినప్పుడు ఆవు కడుపు నిండా తినాలి, అది తృప్తిని చెందాలి, మళ్ళీ ఇంకో వస్తువును తినడానికి అది ఇష్టపడకూడదు, అంతగా సమృద్ధిగా పెట్టాలి. కాబట్టి అంటే అది సగం తిన్న తర్వాత అది ఆపేస్తే మిగతా ఆవుకు పెడితే నష్టం లేదు.
కానీ ఒకదాని కడుపు పూర్తిగా నిండాలి. నిండేటట్టుగా గోధుమలు తీసుకొని, అంటే సుమారు రెండున్నర కేజీలకు తక్కువ కాకుండా గోధుమలు తీసుకొని ఆ గోధుమలను శనివారం రోజు చక్కగా నీటిలో నానబెట్టాలి.
ऑटोमेटिक कैमरा ऑफ हो गया। ऑटोमेटिक कैमरा ऑफ हो गया ऑटोमेटिक।
నానబెట్టి ఆ గోధుమలను నిండుగా నీళ్లు పోసి నానబెట్టి ఆ తదనంతరం ఆదివారం ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్య భాగంలో ఆ సమయంలో ఎవరైతే స్థిర ఐశ్వర్యం కావాలో, ఎవరికైతే స్థిర ఉద్యోగం కావాలో, ఎవరికైతే స్థిర ప్రభుత్వ ఉన్నత ఉద్యోగం రావాలో వాళ్ళ జన్మ నక్షత్రం ఉండాలి. అప్పుడు ఏది? ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్య భాగంలో స్థిర ఐశ్వర్యం కావాలన్నా సరే, స్థిర ఐశ్వర్యం వాళ్ళ వ్యాపారం అయి ఉండొచ్చు, లేదా ఇంకేదైనా పర్మనెంట్ మనీ సోర్సెస్కు సంబంధించి వాళ్ళు స్టెప్ వేసేటప్పుడు కూడా ఈ రెమెడీ చేసి చేయవచ్చు, అద్భుతంగా ఉంటుంది.
हाँ, मोबाइल प्रॉब्लम।
అయితే ఆ ఆరు నుంచి ఏడు గంటల మధ్య భాగంలో చక్కగా పెద్దదైనటువంటి ఒక అరటాకు వేసి ఆ అరటాకులో ఈ నానబెట్టిన గోధుమలు అందులో పోసి చక్కగా ఆ గోధుమలపై ఎవరికైతే ఫలితం కలగాలో వాళ్ళు చెయ్యి పెట్టి దానికి ఆనిస్తూ మానసికంగా ప్రార్థన చేసుకోవాలి. మానసికంగా తనకేం కావాలో ఆ సమయంలో you should not get any negative thoughts. We have to get only the full of positive thoughts. నీకేది కావాలనుకుంటున్నావో దాన్ని పిక్చరైజ్ చేసుకో. పిక్చరైజ్ చేసుకొని చక్కగా మానసికంగా భావన చేస్తూ ఆ గోధుమల మీద చెయ్యి పెట్టేసి మానసికంగా భావన చేసి ఆ గోధుమలను ఆవుకు తినిపించాలి. ఆ ఆవుకు తినిపించాక అది తింటున్నంతసేపు వీలైతే చక్కగా అక్కడే కూర్చొని నువ్వు మానసికంగా భావన చేసుకుంటూ ఉండు.
అలా ఆ రోజు మొదలు పదకొండు ఆదివారాలు నీవు ఇలా ఆ గోధుమలను ఆవుకు తినిపించాలి. ఒకరోజు ఒక ఆవు, మరొక రోజు మరొక ఆవు అయినా పర్వాలేదు, ఒకటి ఆవైనా ఇబ్బంది లేదు. వాటిని తినిపించేసి చెయ్యండి. ఆశ్చర్యపోయే విధంగా ఎప్పుడో ఏదో కోర్టులో ఉన్నటువంటి కేసు కూడా క్లియర్ అయిపోయి అతనికి కావలసినటువంటి ద్రవ్యం అద్భుతంగా వస్తుంది. कितना पैसा चाहिए उतना पैसा मिलेगा उनको। जिंदगी में भर, जिंदगी भर तक उनको पैसा की तकलीफ नहीं आएगा। కాబట్టి భగవద్బాంధవులారా, పదకొండు సార్లు అప్పుడు మొదలుపెట్టి, అంటే జన్మ నక్షత్రంతో కూడుకున్న ఆదివారం రోజున మొదలుపెట్టి అలా పదకొండు వారాలు చెయ్యాలి. అలా చేస్తే సరిపోతుంది. ఇక జీవితంలో వాళ్లకు ఆర్థికంగా ఇబ్బందులు అనే పదాలు ఉండవు. ఉద్యోగం రాకపోవడం అనే పదం ఉండదు. అలాగే అది స్థిర ఉద్యోగం లేదా ప్రభుత్వ ఉన్నత ఉద్యోగం అద్భుతంగా కలుగుతుంది. గవర్నమెంట్ జాబ్ కావాలి అనుకున్నటువంటి వాళ్ళు ఈ రెమెడీని పర్ఫెక్ట్గా చేయండి, ఫలితాన్ని ప్రాక్టికల్గా చూడండి. వచ్చే వారం మరొక రెమెడీతో మనం కలుసుకుందాం. శుభమస్తు. ఎడమ చేతిలో ఉన్నటువంటి అక్షింతలను కుడి చేతిలో